భారత వికలాంగులతో పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మరి దాదాపు గత పదకొండు ఏళ్ల నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలో మరి వికలాంగుల సంక్షేమ శాఖ గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ప్రత్యేక శాఖ ఉన్నటువంటి వికలాంగుల సంక్షేమ శాఖను తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆనాడున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి మహిళా సంక్షేమ శాఖలో విలీనం చేసి వికలాంగుల సంక్షేమ శాఖ ప్రత్యేకంగా ఉన్నటువంటి శాఖను తీసుకుపోయి మహిళా సంక్షేమ శాఖలో కలిపి వికలాంగుల సంక్షేమ శాఖను మరి బంది కాలంలో బంధించారు కాబట్టి మరి మీరు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఏం చెప్తున్నా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ బందీ కాలంలో బందీ అయినటువంటి మా వికలాంగుల సంక్షేమ శాఖకు మరి ప్రస్తుతం జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో విముక్తి కల్పించే విధంగా మీరు వికలాంగుల సంక్షేమ శాఖను తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేక శాఖగా కొనసాగించే విధంగా మీ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇవాళ బానిస లేక మీరు సంఖ్యలు వేసుకొని బందీ కాణాలు మరి బందీ అయి ఉన్నటువంటి మా వికలాంగుల సంక్షేమ శాఖ విముక్తి కల్పించాలని చెప్పేసి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ తెలియజేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చరణ కలగాలే ఆనాడు రెండు వేల పద్నాలుగులో లో కొడంగల్ ఎమ్మెల్యే ఉండి మరి ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడారంటే ఆనాడు కొడంగల్ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గారు ఆనాడు మరి వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ చేయాలని చెప్పేసి ఆనాడు గోరిడు రెండు వేల పద్నాలుగులో కొడంగల్ ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గారు వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ అసెంబ్లీలో టీడీఆర్పి ఉప ఉపనాయకుడుగా ఉండే రేవంత్ రెడ్డి గారు మాట్లాడి ఇవాళ ముఖ్యమంత్రి దాదాపు ఏడాది గడుస్తున్న నేటి వరకు కూడా వికలాంగుల సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖగా కొనసాగించేందుకు చర్యలు తీసుకోలేదు కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇవాళ సంఖ్య నా యొక్క నిరసన తెలుపుతున్నాం ఆయా ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా

మీరే మంత్రిగా ఉండి మరి నేటి వరకు కూడా ఆనాడు మీరు మీ ముఖ్యమంత్రి గారే ఆనాడు టీడీఎల్పి ఉపనాయకుడుగా వికలాంగ సంక్షేమ శాఖ ప్రత్యేక శాఖ చేయండి ఎన్టీ రామారావు ఉన్నప్పుడే వికలాంగులకు ప్రత్యేక శాఖ తీసుకో మరి కొత్త జిల్లాల శాఖతో అనారున్నటువంటి బిఆర్ఎస్ ప్రభుత్వం వికలాంగుల సంక్షేమ శాఖ మహిళా శిశు సంక్షేమ శాఖలో కలిపింది మరి మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగుల సంక్షేమ శాఖ ప్రత్యేక శాఖగా కొనసాగిస్తామని చెప్పేసి మీ కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు కాబట్టి మీరే డిమాండ్ చేస్తున్నట్టే మీరు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఇంతవరకు మా పిక్షన్లు మీద లేదు ఇంతవరకు ఆర్టీసీలో మా బుద్ధ ప్రయాణం ఇవ్వలేదు కనీసం మా ప్రత్యేక శాఖ మహిళా శాఖ నుంచి వికలాంగుల సంక్షేమ శాఖ విముక్తి కల్పించే విధంగా ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకుని వికలాంగుల సంక్షేమ శాఖ కొనసాగించడంతో పాటు వికలాంగుల సంక్షేమ శాఖ ప్రత్యేక అధికారులు కూడా తక్షణమే నియమితాలని చెప్పేసి భారత వికలాంగ రాష్ట్ర సమతి పక్షాల డిమాండ్ చేస్తూ ఈ విముఖీ కల్పించింగళక ప్రత్యే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన గౌరవ మంత్రిమంత్రి శ్రీధర్ గారు వెంటనే ఈ విషయం మీద ముఖ్యమంత్రి గారితో చర్చించి తక్షణమే వికలాంగ సంక్షేమ శాఖను ప్రత్యేక శాఖ కొనసాగించేందుకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి చేస్తూ ఒక శాఖ ప్రత్యేక ఒకటే కాదు వికలాంగ కూడా తక్షణమే ఆరు వేల రూపాయలు చేయాలి మా వృద్ధులు మా అమ్మలు అక్కలు అన్నలు తాతలు ముత్తాతలకు ఇస్తున్నటువంటి పిక్షన్ కూడా తక్షణమే నాలుగు వేల రూపాయలు చేయాలి మా విద్యార్థు సోదరులకు ఇస్తున్నటువంటి కూడా నాలుగు వేల రూపాయలు చేయాలి ఎన్నికల మేనిఫెస్టోలో ఆధార పిక్షన్ దారులకు ఇస్తున్నటువంటి అన్ని ఆమెలు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణమే అమలు చెప్పేసి భారత విక్రమ్ లక్లో ప్రొడక్షన్ సార్ జాతరలో మేము నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది కాబట్టి ముఖ్యమంత్రి గారికి వెంటనే కన్విప్పు కలిగి ఈ నిరసనలు చూసాక కన్విప్పు కలగాలి నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యే ఇవాళ మాట్లాడట్లేదు కాబట్టి ఎమ్మెల్యేలు కూడా చల్లవ రావాలి ముఖ్యమంత్రి గారికి చల్లవ రావాలి వికలాంగ సంక్షేమ శాఖ మంత్రి గారు దయచేసి మానవతా దృక్పాలతో ఆలోచించి మా శాఖను ప్రత్యేక చేయండి మా వికలాంగ విద్యార్థుల ఉద్యోగ నియామకాలు ఏంటి ఇబ్బంది పడుతున్నారు వికలాంగ బ్యాంకుల ఉద్యోగాలు భర్తీ చేయండి ఇల్లు లేక మా వికలాంగ సోదరులు ఇబ్బంది పడుతున్నారు అరువులైన వికలాంగులందరూ కూడా ఇల్లు నిర్మించండి కొత్త పింఛన్ రాక మా వికలాంగ సోదరులు ఇబ్బంది పడుతున్నారు కొత్త పింఛన్ కోసం దాఖలు చేస్తున్న మా వికలాంగ సోదరులందరూ కూడా కొత్త పింఛన్ అని చెప్పేసి ఈ రోజు మీ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం అని చెప్పేసి తెలియజేస్తూ విక్రహాల సంక్షేమ శాఖ విక్రమ శాఖ వెంటనే వికలాంగత వికతర సంక్షేమ శాఖ ప్రత్యేకంగా వెంటనే శాఖ